తల్లి గోవింద అమ్మా రామ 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 రామ
రామ రామ ఓ రామ రామ.
గోవింద అమ్మ వినవేనను కన్నా తల్లి నన్ను కన్నా జలాది నన్ను కన్నా మాత. గోవింద గోవింద పాలగుండాలు పరబాటులు నాతో దలపమ్మ నన్ను తల్లి. మా పాలగుండాలు తెల పలులు నాతో దలపమ్మ నలగల్లా తల్లి. గోవింద ఏడకారాల తున్న తేదికి కాబిల పోవలాడు నలగల్లా తల్లి.
అలాగేనమ్మా.
గోవింద దేవదేవా నారాయణ
గోవిందా
గోవింద
నారాయణ ఆ దేవదేవా.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అమ్మ తల్లి గారు, నాకు తగిన తిరుతల పరబాటలు ఎన్న తలపదవ తల్లి.
అమ్మా కుమార్తె, ఆహా అమ్మా కుమార్తె, ఎన్నో నోములు నోసి ఎన్నో పూజలు చేసి నిన్ను కన్నాను తల్లి.
అమ్మా అవడ తల్లి.
నీకు మరి మాటలు ఎలా చెప్పలేను తల్లి. అమ్మా కుమార్తె, దార విదారము దరపుతున్నాను వాళ్ళకి తల్లి.
అమ్మా అవన తల్లి. అలాగన తల్లి గారు.
అమ్మా విన్న విన్న సిన్ని కూతురా, నా సిన్ని కూతురా,
ఆహా అమ్మా వెన వెన నా కూతురా నాదల కూతురా,
నాది మాటలు ఆలకించవా ఓ చిన్నమ్మా.
నాదే మాటలే హలాచించవే నాదల కూతురా.
అద్దాలద్దల మేడలుండయి మనవాడ లోన తల్లి.
అవునమ్మా,
అమ్మ ఏడో మంది వన్నగారే తల్లి నీకు ఉన్నారు.
అవునులే,
అరా మంది వదినా గారు నీకు ఉన్నారు. అమ్మ నాది మాటలు ఆలకించవా నా సిన్ని కూతురా.
అవును తల్లి. గోవిందా నదే మాటలే హలాకించవే నదల కూతురా.
అమ్మా కుమార్తె, అద్దాలద్దాల మేడలు అద్ద స్వరములు, ఏడు మంది వన్నగారు ఆరు మంది వదిన గారుండగా నీకెందుకమ్మా పని పాటలు
అమ్మా తల్లి గారు. ఆహా, అవును అవునమ్మా. అమ్మ తల్లి గారు, ఈనాడు పుట్టింటిలో సుఖమన్నా గాని రేపటి దినమన్న నా పెళ్ళి ఎత్తగాటికి వీణ అష్ట కష్టాలు ఎవరికి తెలుసు తల్లి?
ఉన్నా? అమ్మా కుమార్తె, సరే గాని ఏడు మంది వన్నగారు వరదకు వెళ్ళి ఒక్క మాట పని పాటలాడుకొని నా వరదకు రమ్మా.
అవును తల్లి, అలాగన తల్లి గారు.
అలాగే వెళ్ళి రా తల్లి.
మహాభాగ్యమ్మ తల్లి. ఆహా, గోవిందా నారాయణ రమ రామ బో రామ రామ ఓ రామ రామయ ఓ తల వార్దల తల బల తీత మాలా చిన్నమ్మరా ఓ మందజ మన్నల వద్ద తన దేరి అదిరా మా గోవింద నారాయణ రమ రామ బో రామ రామ ఓ రామ రామయ. అమ్మ తెలియమని ఆరు మంది ఉండు అన్నగారు వద్దకు చేర వచ్చాము. అలాగని దండమన్నా పదవేలు దండాపు బాజల్లా గారు మాజల్లారా గోవిందా. మా అందమైన నీ పాద బాలకు వందల పూజేతు మా జల్లారా గోవిందా నీకు చాలా పదవేలు దండాపు బాజల్లారా.
మా గారు అన్నయ్య వేళలో బయలుదేరి తెలబాదులేటి దేవుడ బదిలేటి.
అన్న చెల్లెలు వద్దకు చేరవచ్చురా తలమద్దులేటి దేవుడ మదిలేటి.
అవనన్నయ్యా తెల్లల వద్ద తార వచ్చలే తెలబాదులేటి దేవుడ బదిలేటి.
అమ్మ ఏమి నా ముద్దు చెల్లెల నా ముద్దు చెల్లెల రవణి చెల్లమ్మ.
అవనన్నయ్యా మా మా వినమే నా ముద్దు తెల్లలా తెల్లల తిన్నమ్మా నా మొద్దు తెల్లలా.
అమ్మ చెల్లెల, నేను ఏ కాలం లేక ఈనాటి కాలమున మాతో తలుపు చేసిన కాలమేమమ్మా.
అవనన్నగారు ఆహా అలాగనే తెలుపుదు నాలుకిచ్చవన్నయ్యా. ఆహా గండమన్నా పద వేలు దండాపు బాదిల్లా గారు మాదిల్లారా గోవిందా గోవిందా పాలుగుండాలు పనబాటులు నాతో దలపన్నా మాదిల్లా గారు. అవనన్నయ్యా దేవదేవా
మాయల్లాగారు.
గోవిందా నా కొడగినా తెల తెల బలులు మీరే దలపండి
అవునమ్మా,
మాదిల్లారా.
నాకు తగిన పనిబాటలు మేరే తెలపండి మాయల్లాగారు.
అవునన్నయ్యా అన్నగారు పాలకుండలో నాకు దగ్గర చిన్న చిన్న పరబాటలైన తెలపదవన్నయ్యా.
అమ్మ చిన్నాడు బిడ్డ, ఆహా, నేటి మాట పలుకుతున్నావమ్మా.
అవనన్నగారు
పాలగుండ్ల పని బాటలు చేయడానికా నిన్ను నువ్వు పుట్టినది?
ఆహా
అలాగని పాలగుండ్ల పని బాటలు చేయడానికి ఎవరు ఉన్నారు తెలుసు ఉన్నదా తల్లి?
అలాగని తెలపండి అన్నగారు.
ఆహా ఆహా, అమ్మా ఎలువేనా ముద్దు చెల్లెల చెల్లెల తిన్నమ్మాలు,
మా మా విలవెన ముద్దు తెల్లల తెల్లల తిన్నమ్మా నీవు.
అది మాటలు ఆలకించవా బాలా నీకు.
అవనన్నయ్యా ఆహా మానదే మాటలే మలాగించవే నమత తెల్లోలా ఇప్పుడు.
ఏడు మందిని అన్నగారమ్మా మేమున్నామమ్మా నీకు.
అవనన్నగారు
ఆరు మందియో వదిన గారమ్మా నీకున్నారమ్మా తల్లి.
ఆరో మంది వదిన గారు నీకే ఉన్నారే తెల్లలా.
ఏడంతస్తుల అద్దల మేడ ఎచ్చుగా కట్టాము తల్లి.
అవనన్నగారు తెల్లలా.
అద్దాలవో మేడలో నా బంగారు యాలా,
అవనన్నయ్య తెల్లలా.
బంగారు ఓ తూగటుయ్యలో తలోగావమ్మా నువ్వు.
అవును
చెలియలతో నా దాదులతో నా తలోగావమ్మా తల్లి.
ఇప్పుడు అవనన్నగారు
అమ్మా చిన్నాడు బిడ్డ, పాలగొండలో పని బాటలు చేయాలంత కర్మ నీకేమిటమ్మా?
అదేమిటన్నయ్యా?
పని బాటలు చేయడానికి ఆరు మంది అన్నగారు ఉన్నారు, ఆరు మంది వదిన గారు ఉన్నారు.
ఆహా
నీవు పుడతానే ఏడంతస్తుల అద్దాల మేడలు కట్టించి అద్దాల మేడలో బంగారు ఉయ్యాల కట్టించాము కదా.
అవనన్నయ్యా.
ఇట్లా చెలియలతో దాదులతో బంగారు ఉయ్యాలలో లాలోని లాలోకుండా నీకెందుకమ్మా పని బాటలు చెల్లెలా?
ఆహా అవనన్నగారు అలాగని ఈనా చదువులే
ఆహా అమ్మా చెల్లెలా,
అన్నగారు. ఆహా గోవింద ఆరు మందాజు అన్నలుండిన ఏ పపల మారన్నా మాటల్లాగారు. అవనన్నగారు ఆరబద్దాయు వదనలు ఉండినా ఏ పపల మారన్నా ఏ పపల మారన్నా.
ఏమి బలము
అవనన్నగారు
బలమలేదు
ఆ ఏడా
ఏమి సుఖము
ఫలమలేదు.
అద్దాలద్దాల మేడలుండి నా బలము లేదు రన్నా.
అవనన్నయ్య
బలము లేదు ఎన్నా.
గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద.
ఆహా అమ్మా
అన్నయ్య, ఆరు మంది అన్నగారు, ఆరు మంది వదిన గారు, ఇంతమంది ఉండగా నాకు దగ్గర చిన్న చిన్న పరబాటాలు నిన్న తెలపదవు అన్నయ్య.
అమ్మా పరి పరి విధములు చెప్పిన విని చాలుకున్నావు కనుక అలాగనే పని మాటలు తెలుపుతున్నా, ఆలకించి వినువమ్మా.
అవను, అలాగనే అన్నగారు.
చెల్లెమ్మ చెల్లెమ్మ నా చిట్టి చెల్లే చెల్లెమ్మ, నాది మాటలు ఆలకించావా చెల్లెమ్మ.
అవునులే. ఆహా, అవును. వా తెల్లమ్మ తెల్లమ్మ నా ముద్దు తెల్లే తెల్లమ్మ, నాది మాటలు ఆలకించవే తెల్లమ్మ.
ఆ తండ్రి పైన చిన్నాగిరెడ్డమ్మ చెల్లెమ్మ, ఉత్తర దేశము తాను వెళ్ళానే,
అవునన్నయ్యా. వా తండ్రి పైన చిల్లాగి రెడ్డి తెల్లమ్మ.
ఉత్తర దేశము తాను వెళ్ళానే చెల్లెమ్మ, చిత్తజన్నాలు ఆ తెచ్చిల్లాడే చెల్లెమ్మ.
ఆహా, అవును. ఉత్తర దేశమా తాన పోయాడే తెల్లమ్మ, దన్నాలు తాన తెచ్చాడే తెల్లమ్మ.
ఏడు మంది అన్నగారే చెల్లెమ్మ, ఆరు మడకలు గట్టుకోనే చెల్లెమ్మ.
అవును. ఏడు మంది అన్నగారు ఏడు మడకాలు కట్టినారే తెల్లమ్మ.
ఆ నల్లరేగాడ భూముల దున్నే చెల్లెమ్మ, జన్నాల పంట పెట్టానే చెల్లెమ్మ.
అవును అన్నయ్య. మా నల్లరేగాడ పువ్వు తిన్నాడే తెల్లమ్మ, ఏడు కరాల పంట పెట్టాడే తెల్లమ్మ.
ఆ జన్న చేనిలో పండి నాదే చెల్లెమ్మ, పరమట పక్క వాలినాదమ్మా చెల్లెమ్మ.
పంట పెట్టాడే తెల్లమ్మ,
అమ్మ చెల్లెలా, మన తండ్రి అయిన చిన్నాగిరెడ్డి ఉత్తర దేశం వెళ్ళి చిత్త జనాలు తెచ్చారు.
అవునన్నయ్య. చిన్నారెడ్డి వారు ఉత్తర దేశ. అవును
ఆరు మంది అన్నగారు ఆరు మడకలు కట్టుకొని నల్లరేగడ భూములు దున్ని చక్కగా పంట పెట్టకుండగా పంట పండి పరమట వాలింది.
అవునన్నయ్య.
నీవు తల్లి దగ్గరికి వెళ్ళి వెండి గుండులు బంగారు వరుసలు తీసుకొని అలాగనే జనసేన కావాలన్నా వెళ్ళవమ్మా,
అలాగనే అన్నగారు.
చల్లగా వెళ్ళిరావమ్మా.
మహాభాగ్యం అన్నయ్య.
సుఖీరస్తు మనోవాంఛ కార్యరస్తు తల్లి, నీకు శుభము చేకూరుగాక.
అమ్మ తెలియమని అన్న దగ్గర సెలవులు తీసుకొని మన తల్లివుడి అద్దల బిడకు చేరవచ్చుదమ్మ తల్లి. ఆహా, అనావార్తన తెలవల దీత బాల చిన్నమ్మ.